హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇప్పుడు మనం మగవ జీవితం ఫస్ట్ పార్ట్ చూద్దాం నేలపై ముడుచుకుని పడుకుని ఉన్న ఒక పది సంవత్సరాల అమ్మాయిపై నీళ్లు తెచ్చిపోసి ఇంకా పడుకుని ఉన్నావేంటి పనులు ఎవరు చేస్తారు లేచి బయట ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు పెట్టుపో అంది ఉమా అసలే చలిగా ఉంది ఆపై నీళ్ళు మీద పడడంతో వణుకుతూ లేచి కూర్చుంది భూమి ఏంటి ఇంకా అలాగే కూర్చున్నావు వెళ్ళు వెళ్ళి పనిచూడు అంది ఉమా వెళ్తున్నానమ్మా అంటూ లేచి బయటికి వెళ్ళి ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు పెట్టింది భూమి పనికి కోసం బయటికి వెళ్తాను అని బయటికి రాగానే భూమి కనిపించడంతో చీచి పొద్దున పొద్దున్న ఇద్దరిద్దరు మొహం చూశాను ఇంకా నేను వెళ్ళిన పని అయినట్లే అనుకుంటూ మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు సత్యం ఆ మాటలు విని ఏడుస్తూ లోపలికి పరిగెత్తింది భూమి అలా ఏడుస్తూ కూర్చుంటే అమ్మ ఇంకా కొడుతుంది అని కళ్ళు తుడుచుకుని ఇల్లు ఊడ్చి కిచెన్లోకి వెళ్ళింది కిచెన్లోకి వచ్చి నీ దరిద్ర మోహం వేసుకుని బయటికి వెళ్ళే వాళ్ళకి కనిపించే బదులు పక్కన ఉండొచ్చు కదా అంటూ తలపైన కొట్టింది ఉమా నేను కావాలని ఎదురు వెళ్ళలేదమ్మా నాన్న అప్పుడు వస్తారని నాకు తెలియదు కదా మొగ్గు పెట్టి ఎలా పెట్టానో అని చూస్తున్నాను నాన్న అప్పుడు వస్తారు అని తెలిస్తే అక్కడి నుండి త్వరగా లోపలికి వచ్చేసేదాన్ని అంటూ ఏడుస్తూ చెప్పింది భూమి నెత్తిలో నీళ్లకు పెట్టుకున్నట్టు ఎప్పుడు చూడు ఏడుస్తూనే ఉంటావు ముందు ఆ ఏడుపాపి టీ పెట్టివు అంటూ కిచెన్లో నుండి బయటకు వచ్చింది ఉమా మమ్మీ మమ్మీ అంటూ బెడ్రూంలో నుండి అరుపు వినిపించింది హా కన్నా వస్తున్నాను అంటూ బెడ్రూంలోకి పరిగెత్తింది ఉమా మామ్ నాకు పాలు కావాలి నేను లేవగానే పాలు తాగుతానని నీకు తెలుసు కదా ఇంతవరకు నాకు పాలు ఇవ్వలేదు అంటూ గట్టి గట్టిగా అరిచాడు రోహన్ వసే మొద దానా వినిపిస్తుందా నా కొడుక్కి ఇంకా నువ్వు పాలు తెచ్చి ఇవ్వలేదు ఏడుస్తున్నాడు ఎప్పుడు వాడిని ఏడిపించడం నీకు చాలా ఇష్టం కదా అంటూ అరిచింది ఉమా టీ పెట్టి గ్లాస్లో పోస్తూ ఉంది భూమి ఆ అరుపులకు భయపడి గ్లాస్ వదిలిపెట్టగానే టీ మొత్తం బాడీ మీద పడడంతో వేడి తట్టుకోలేక అమ్మా అమ్మా అంటూ అరిచింది భూమి ఏదో ఒకటి చేస్తూ ఎప్పుడు కంగారు పెట్టడం తప్ప ఏమీ లేదు అంటూ కిచెన్లోకి వెళ్ళి ఇప్పుడు ఏమైందని అంతలా ఆరుస్తున్నావు ఛాయ్ మీద పడింది అంతే కదా ఆ మాత్రం దానికి అంతలా అరవాలా ముందు రోహన్కు పాలు కాచి ఇచ్చి వచ్చి మళ్ళీ ఫ్రెష్గా టీ ఇవ్వు ఇప్పటికే చాలా లేట్ అయ్యిందని కోపంగా ఉన్నాడు రోహన్ అంది ఉమా బాడీ మొత్తం మండుతూ ఉన్నా ఇంకా లేట్ చేస్తే అమ్మ మళ్ళీ కొడుతుంది అని భయపడి పాలు కాచి తీసుకువెళ్ళి రోహన్కి ఇచ్చింది భూమి ఏయ్ నువ్వెందుకు తీసుకొచ్చావు అమ్మకివ్వచ్చు కదా పొద్దున్నే నీ మొహం చూడడం నాకు ఇష్టం లేదు అని ఎన్నిసార్లు చెప్పాలి అన్నాడు రోహన్ ఏమీ చెప్పకుండా పాల గ్లాస్ అక్కడ పెట్టి బయటకి వచ్చేస్తూ ఉంటే ఆగు అని పిలిచి పాలు కొన్ని తాగి చూసి ఇందులో షుగర్ వేయలేదా అంటూ గ్లాస్ కింద విసిరేశాడు రోహన్ వేశాను తమ్ముడు అంది భూమి తమ్ముడేంటి తమ్ముడు నన్ను అలా పిలవకు నాకు చిరాగ్గా ఉంటుంది అర్థమైందా వెళ్ళు వెళ్ళి షుగర్ ఎక్కువ వేసి మళ్ళీ పాలు తీసుకురా అంటూ పడుకున్నాడు రోహన్ మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకొచ్చి రోహన్కి ఇచ్చి గాజు పెంకులు మొత్తం తీసివేస్తూ ఉంటే చేతికి ఒక గాజు పెంకు గుచ్చుకుంది అమ్మా అని అరిచింది భూమి అయినా తనని ఎవరూ పట్టించుకోలేదు కొంచెం సేపు అలాగే కూర్చుని ఏడ్చింది బ్లడ్ చాలా పోయింది మెల్లిగా లేచి వెళ్ళి కాటన్ తీసుకుని మొత్తం క్లీన్ చేసుకుని కొంచెం పసుపు వేసి చిన్నగా కట్టుకట్టుకుంది తన బుల్లి చేతులతో భూమి లేట్ చేస్తే అమ్మ కొడుతుంది అని భయపడి త్వరగా ఉమకు టీ పెట్టి ఇచ్చి మళ్ళీ రోహ రోహన్ రూమ్కి వెళ్ళి మొత్తం క్లీన్ చేసి బ్రేక్ఫాస్ట్ చేస్తూ చేయి కాల్చుకుంది భూమి తను ఏడ్చినా లాభం లేదు అని తనకు అర్థమైపోయి కాలినా కూడా లెక్క చేయకుండా పనులు మొత్తం చేసి పెట్టి తన రూమ్లోకి వెళ్ళి కూర్చుంది భూమి అందరూ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చారు రోహన్కి కొసరి కొసరి తినిపించింది ఉమా నాకు వద్దమ్మా అంటూ ఉంటే తిను నాన్న తినకపోతే ఎనర్జీ ఉండదు తినను అంటే ఎలా చెప్పు మంచిగా తినాలి అంటూ ప్రతిమాలి తినిపించింది కానీ భూమిని మాత్రం ఎవరూ పిలవలేదు చాలా చాలాసేపటికి ఆకలి అవుతూ ఉండడంతో తినడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చూస్తే అన్ని కాలి గిన్నెలు దర్శనమిచ్చాయి బాగా ఆకలి అవుతూ ఉండడంతో కిచెన్లోకి వెళ్ళి ఏమైనా ఉన్నాయా అని చూసింది కానీ ఏమీ లేకపోవడంతో కొన్ని పాలు కాచుకుని అమ్మ చూస్తే తిడుతుంది అని భయపడి ఎవరి కనిపించని ప్లేస్లోకి వెళ్ళి త్వర త్వరగా పాలు తాగి గ్లాస్ కడిగి పెట్టింది భూమి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చి త్వరగా వంట చేయి నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంది ఉమా సరే అమ్మ అంది భూమి కొంచెం మంచివి చూసి తీసుకురా తాజాగా ఉన్నవి పుచ్చులు తీసుకురాకు అంది ఉమా సరే అమ్మ అని సంచి చేతిలో పట్టుకుని కూరగాయల కోసం వెళ్ళింది భూమి కూరగాయలు అన్నీ జాగ్రత్తగా తీసుకుని ఇంటికి వస్తూ ఉంటే బ్యాగులు చేయి పట్టుకోవడానికి రాలేదు భూమికి ఒక చేయితో ఆ బ్యాగు తీసుకురాలేక రెండు చేతులతో పట్టుకుందామంటే చెట్ చెయ్యి కట్ అయిపోవడంతో ఆ బ్యాగ్ తీసుకురాలేక అక్కడే నిలబడి బ్యాగ్ కింద పెట్టుకుని చూస్తూ ఉంది భూమి అప్పుడే అక్కడే నుండి వెళ్తున్న సత్యం భూమిని చూసి ఏయ్ ఏంటి కూరగాయలు ఇంటికి తీసుకెళ్ళకుండా ఇక్కడే నిల్చొని చూస్తున్నావు ఎక్కడికైనా వెళ్ళిపోదామని చూస్తున్నావా ఏంటి అన్నాడు కాదు నాన్న ఈ బ్యాగ్ నాకు లేవడం లేదు చాలా బరువుగా ఉంది రెండు చేతులతో పట్టుకుందామంటే చెయ్యికి నొప్పి ఉంది అందుకే ఎలా తీసుకెళ్ళాలి అని చూస్తున్నాను అంది భూమి తినడం మాత్రం కంచాలు కంచాలు తింటావు బ్యాగ్ మాత్రం లేవడం లేదా త్వరగా తీసుకుని వెళ్ళు వెళ్ళి వంట చేయి నేను వచ్చి తిని బయటకు వెళ్ళాలి అసమానం నాన్న నాన్న అని పిలోకు నాకు చిరాగ్గా ఉంటుంది అంటూ వెళ్ళిపోయాడు సత్యం సత్యం మాటలకు ఆ చిట్టి తల్లి మనసు చాలా బాధపడింది కానీ ఇంకా లేట్ అయితే ఇంటికి వెళ్ళాక అమ్మ కూడా కొడుతుంది అని ఎలాగో మెల్లమెల్లగా సంచిని తీసుకుని ఇంటికి వెళ్ళింది భూమి అప్పటికే చాలా ఆలస్యం అవడంతో ఎక్కడ తిరుగుతున్నావే ఎప్పుడో వెళ్ళావు ఎప్పుడు వస్తున్నావు బయటకి ఏదైనా తీసుకురమ్మని పంపిస్తే ఆటే వెళ్తావు నీకు ఇంట్లో ఉండడం కంటే బయట తిరగడం ఇష్టం కదా అంటూ తిట్టడం మొదలుపెట్టింది ఉమా అది కాదమ్మా నాకు కూరగాయల సంచి లేవలేదు మెల్లి మెల్లిగా తీసుకుని వచ్చేసరికి ఇంత సమయం పట్టింది కానీ నేను కావాలని చేయలేదు అందు భూమి ఊర్లో బలాదుర్గా తిరగడం ఏంటి అని అడిగితే ఏదో ఒక ఒకసారి చెప్పడం నీకు బాగా అలవాటైపోయింది సరే కానీ వెళ్ళి త్వరగా వంట చేయి మీ నాన్న వచ్చే టైం అయింది మళ్ళీ తిని ఎక్కడికైనా పని మీద వెళ్తారు రోహన్కి కూడా ఆకలేస్తుంటుంది తనకిష్టమైన సాంబార్ చేసిపెట్టు ఇంకా ఆమ్లెట్ కూడా వేసిపెట్టు రోహన్కి చాలా ఇష్టం అంది ఉమా సరే అమ్మ అని కిచెన్లోకి వెళ్ళి కూరగాయలన్నీ తీసి సర్దిపెట్టి సాంబార్ చేయడానికి కావలసినవన్నీ తీసుకుని సాంబార్ చేసి రైస్ పెట్టి ఆమ్లెట్లు వేసి అన్నీ రెడీగా పెట్టింది భూమి అప్పటికే మధ్యాహ్నం అవడంతో ఉమా సత్యం రోహన్ ముగ్గురు తినడానికి వచ్చారు రోహన్కి తినిపించింది ఉమా ఉమా తినిపిస్తూ ఉంటే ఫోన్లో గేమ్ ఆడుతూ ఎంత తింటున్నాడో ఏం తింటున్నాడో తనకి తెలియకుండానే తింటూ ఉన్నాడు రోహన్ రోహన్కి తినిపించి తను కూడా తిని రూమ్లోకి వెళ్ళి పడుకుంది ఉమా అన్నీ డైనింగ్ టేబుల్ పైన సర్దగానే రూంలోకి వచ్చి పడుకుంది భూమి అందరూ తిన్న తర్వాత కూడా తనని తినడానికి ఎవరూ పిలవలేదు తను లేచేసరికి సాయంత్రం నాలుగు అవ్వడంతో అమ్మో నేను ఇంతసేపు పడుకున్నాను అనుకుని లేచి కూర్చుంది అబ్బా ఆకలిగా ఉంది ముందు ఏదైనా తిని తర్వాత పనిచేస్తాను అనుకుని కిచెన్లోకి వెళ్ళి చూస్తే కొంచెం అన్నం కొంచెం సాంబార్ మాత్రం ఉన్నాయి వీటితో సర్ది పెట్టుకుంటాను ఇప్పుడు అని కొంచెం అన్నం ప్లేట్లో పెట్టుకుని సాంబార్ వేసుకొని గబగబా తినేసింది టీ పెట్టి రెండు కప్స్ తీసుకెళ్లి ఉమాకి ఇచ్చింది సత్యంకి ఎదురు పడాలంటేనే చాలా భయం ఉమాకి అందుకే సత్యం దగ్గరికి వెళ్ళే ధైర్యం ఎప్పుడూ చేయదు సత్యంకి కావలసినవన్నీ చేస్తుంది కానీ తనకి ఎదురుపడదు అందుకే టీ కూడా ఉమకే ఇచ్చింది ఉమా తీసుకెళ్ళి సత్యంకి ఇచ్చింది రోహన్కి పాలు తీసుకుని రూంలోకి వెళ్ళేసరికి రోహన్ ఫోన్లో గేమ్ ఆడుతూ ఉన్నాడు తమ్ముడు ఎప్పుడు అలా ఫోన్ ఆడుతూ ఉంటే కళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొంచెం సేపు బయట ఫ్రెండ్స్తో ఆడుకో ఎప్పుడో ఫోన్లో ఉండకు అంది భూమి నువ్వెవరు నాకు చెప్పడానికి నన్నే ఫోన్లో ఆడుకోకని చెప్తావా నీ పని చెప్తా ఉండు అన్నాడు రోహన్ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్